బనకచర్ల ప్రాజెక్టుపై మరోసారి తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు పొలిటికల్ హీట్ను రాజేసుకున్నాయి. బనకచర్లపై కీలక వ్యాఖ్యలు చేశారు ఏపీ సీఎం chandrababu. తెలంగాణతో తాను ఎప్పుడైనా గొడవ పడ్డానా అని ప్రశ్నించిన ఆయన, తెలంగాణ వాళ్లతో పోరాటం ఎందుకు, కట్టాలనుకుంటున్న ప్రాజెక్టులన్నీ కట్టుకోండి, మిగిలిన నీటిని తాము వాడుకుంటామని అన్నారు. ప్రాజెక్టుల విషయంలో తెలంగాణతో పోరాటం చేయబోనని స్పష్టం చేశారు chandrababu.
నేనే చాలా ప్రాజెక్టులు స్టార్ట్ చేశాను, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏదైతే ఉందో దేవాదులు నేను స్టార్ట్ చేసిన ప్రాజెక్టే, కల్వకుర్తి కృష్ణాపైన నేను స్టార్ట్ చేసిన ప్రాజెక్టే కల్వకుర్తి. ఎస్ఎల్బిసి సక్సెస్ అయిన తర్వాత కల్వకుర్తి స్టార్ట్ చేశాను. కృష్ణా మోడర్నైజేషన్ చేస్తామని చెప్పి 20 TMC saving చూపించి ఆ 20 TMC బీమాకి ఇచ్చాం క్లియరెన్స్కి. ఇట్లా ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ అప్పుడు దేవాదులు ఓపెన్ నేను చేసినప్పుడు ఈ పక్క పుష్కర, అదే మాదిరిగా ఇంకొక ప్రాజెక్ట్ లిఫ్ట్ ఇరిగేషను తాడిపూడి, ఈ రెండు లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేశాను. మనం మనం కొట్లాడుకుంటే వచ్చే లాభం నేను ఎందుకు కొట్లాడలేదు? తెలంగాణ పైన ఎప్పుడైనా గొడవ పడ్డానా? వై? నా థీరీ ఒకటే, గొడవ పడితే ప్రజల్ని మభ్య పెడుతున్నాం మనం. మభ్యపెట్టి మోసం చేయడం లేకుంటే మభ్య పెట్టడం మనకు లాభం లేదు.
సార్, బనకచర్లపై అంటే బీజేపీ మీతో భాగస్వామ్యంగా ఉంది సార్. అక్కడ తెలంగాణలోనేమో వ్యతిరేకంగా మాట్లాడుతుంది, ఇక్కడ
వ్యతిరేకంగా మాట్లాడలేదు వాళ్ళు కూడా. వాళ్ళు ఏమంటే ఎవరికి అన్యాయం జరగకుండా చేద్దామన్నారు. దాంట్లో నేను కూడా దగ్గర మాట్లాడుతున్నా, నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు
లేదు సార్.
కానీ సార్ మీరు ఎన్డీఏలో భాగస్వామి
మీరే అంటున్నారు, మీరు వాళ్ళు మాట్లాడినా కూడా మీరు మాట్లాడడం లేదు ఏంటి అంటున్నారు.
సార్, మీరు ఎన్డీఏ.
దానివల్ల లాభం ఏంటి? ఎవరికి లాభం? మనం మనం తిట్టుకుంటే కొంతమంది రాజకీయ నాయకులకి ఇదే కావాలనుకుంటున్నారు. వాళ్ళకేంటంటే పబ్బం గడుపుకోవడానికి. అది ఎవరికి కావాలంటున్నా? అందరం కలిసి రాష్ట్రాన్ని పోటీ పడి డెవలప్ చేద్దాం. తెలంగాణ నెంబర్ 1లో ఉండాలా, ఆంధ్ర నెంబర్ 1లో ఉండాలా, రేపు 20 ఏళ్ళ తర్వాత కూడా ప్రపంచంలో తెలుగు కమ్యూనిటీ నెంబర్ 1గా ఉండాలా. దానికోసం పనిచేయండి. I will very happy. What all ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉంటే ఇచ్చిపుచ్చుకుందాం.